మన తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు గాంధీ భవన్కి రావడం అయితే జరిగింది. అక్కడ సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అదే ఏదైతే మన కాంగ్రెస్ నాయకులతో ఆమె మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆమె ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆమెని కలవడానికి కూడా అక్కడికి అల్లు అర్జున్ గారి మామగారు చంద్రశేఖర్ రెడ్డి గారు రావడం కూడా జరిగింది. అయితే అక్కడ కొన్ని అంటే టైం కుదరకపోగానో లేదంటే దీపాదాస్ మున్షి గారు మరి టైం ఇవ్వలేదంటూ కూడా కొంత బయటకైతే వస్తుంది. కానీ కొన్ని కారణాల వల్ల ఆవిడతో మాట్లాడలేకపోయారు ఆయన. సో ఆవిడ వెళ్ళిపోయేసరికే ఆవిడ వచ్చి వెళ్ళే సమయంలో తను ఆ సమయంలో అక్కడ ఉండకపోవడంతో తను కూడా నిరాశతో వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే మొత్తంగా మనము ఈ విషయం గురించి మాట్లాడుకుంటే అల్లు అర్జున్ గురించి ప్రస్తావిస్తే గనక కాంగ్రెస్ నేతలు ఒకటే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా దీపాదాస్ మున్షి గారు కూడా అదే చెప్పడం జరిగింది. ఏదైతే చంద్రశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ సభ్యుడు, సో మా సభ్యుడు అంటే మా కుటుంబంలో ఒకరు, ఆయన అల్లుడు అయినటువంటి అల్లు అర్జున్ మీద మేమెందుకు కక్ష సాధిస్తాము, మేమెందుకు కక్షపూర్వితంగా ప్రవర్తిస్తామంటూ కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఆవిడతో పాటు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలందరూ కూడా అదే చెప్తున్నారు. అసలు మాకు సినీ ఇండస్ట్రీకి ఎలాంటి విభేదాలు లేవు, మేము ఇదంతా కావాలని చేయట్లేదు, లా అంటే అందరికీ ఒకటే, లా అండ్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో అందరూ ఈక్వలే లాకి అని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇది లీగల్గా వెళ్తున్నటువంటి సమస్య. ఈ ఇష్యూ ఏదైతే ఉందో లీగల్గా కూడా కొనసాగుతుంది కాబట్టి మనము దీంట్లో ఎవరు కూడా మాట్లాడడానికి వీల్లేదు. సో లా ఏదైనా లా ఉందే తప్పు ఒప్పులు చూడడానికి. సో లా పరంగా మనం కూడా అందరం నడుచుకోవాలి, మనందరం కూడా వెళ్ళాలంటూ కూడా కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తానికి చంద్రశేఖర్ గారు కూడా గాంధీ భవన్కి రావడం, అక్కడ ఆవిడని కలపకపోవడం కూడా కొంత ఆయన కూడా బాధపడ్డారని చెప్పొచ్చు. అయితే మొత్తం మీద అల్లు అర్జున్ కూడా మా కుటుంబ సభ్యులే, మేము ఇదంతా కూడా చేయదలుచుకోలేదు, మేము అదంతా కావాలని చేయట్లేదు, మాకు అసలు సంబంధం లేదు. ఇది ఏదైతే మొన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలకి ఇప్పుడు అంటే సీఎం అసెంబ్లీలో మాట్లాడితే కానీ గుర్తు రాలేదా అంటూ కూడా ఈరోజు కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఏదైతే ప్రతిపక్షాలకు కావచ్చు, ఏదైతే బీజేపీ పార్టీ మనకి బీఆర్ఎస్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయ్యి కావాలనే ఇదంతా మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మీద బీజేపీ నాయకులే కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులే కావచ్చు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు. ఏదైతే కావాలనే అల్లు అర్జున్ విషయంలో చాలా సీరియస్గా తీసుకుంటోంది కాంగ్రెస్ పార్టీ, కావాలనే ఇది పొలిటికల్ డైవర్షన్ ఏదైతే ఉందో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ కూడా ఓ పక్కా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి దీనికి ధీటుగా కూడా కాంగ్రెస్ నేతలు సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి. మనం ఒక్కసారి ఇక్కడ ఈ ఫోటో చూసుకుంటే కనుక మేనల్లుడి కోసం చిరంజీవి గారే స్వయంగా రంగంలోకి దిగినట్టుగా అయితే తెలుస్తోంది. అయితే చిరంజీవి గారు ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఇది చిలికి చిలికి గాలివానగా ఇంకా పెద్దగా మారకముందే దీన్ని ఇక్కడితోనే పోలీస్ స్టాప్ పెట్టాలి అన్నట్టుగా కూడా చిరంజీవి గారే డైరెక్ట్గా రంగంలోకి అయితే దిగినట్టుగా పూర్తిగా తెలుస్తోంది. మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు అయితే ఎవ్వరు కూడా ఈ విషయం మీద స్పందించకపోవట్లేదు. స్పందించకపోవడంతో దీన్ని ఇంకా డైరెక్ట్గా ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలతోనే ముఖాముఖిగా మాట్లాడి దీన్ని ఇంతటితో పోలీస్ స్టాప్ పెట్టాలన్నది కూడా చిరంజీవి గారి ప్రయత్నం. అయితే రాహుల్ గాంధీ గారితో కూడా భేటీ అవబోతున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. మనకైతే కంప్లీట్ ఇప్పటి వరకైతే న్యూస్ రావడం జరిగింది. సో ఇక్కడ రాహుల్ గారితో భేటీ అయ్యి మేనల్లుడి ఇష్యూ ఏదైతే ఉందో అల్లు అర్జున్ ఇష్యూ ఇంతటితో క్లోజ్ చేయాలి అన్నదే చిరంజీవి గారి ప్రయత్నం అన్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తోంది. అయితే ఏదైతే ప్రతిపక్షాలు విమర్శిస్తున్న దానికి ధీటుగా కూడా కాంగ్రెస్ నేతలు సమాధానాలు ఇస్తూనే వస్తున్నారు. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నటువంటి సమాధానం ఒకటే, ఏదైతే మీ ఈరోజు ఇండస్ట్రీ అంటే చిత్రసీమని మేము ఇలా కావాలని ఇదంతా చేస్తున్నాము కక్షపూరితంగా అని అంటున్నారు మీరు ఈరోజు. కానీ అసలు మేము ఎందుకు చేస్తాము? చిత్రసీమ వచ్చిందే మా వల్ల, చిత్రసీమకి అండగా నిలిచిందే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అండగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ముఖ్యంగా చిత్ర పరిశ్రమకి అండగా నిలుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడు కూడా వెన్నంటే ఉంటుంది. ఏ ఏ సహాయం కావాలన్నా మా నుంచి ఎటువంటి మీకు కావాలన్నా కూడా సిద్ధంగా ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరికి కూడా అన్యాయం చేయదు. ఇది ప్రజల ప్రభుత్వం, అందరి ప్రభుత్వం అంటూ కూడా చెప్తూ వస్తుంది. అదేవిధంగా ఆంధ్రాకి చిత్రసీమ వెళ్తుందని కూడా మీరు ఈరోజు ఇలా వాక్యాలు చేస్తున్నారు, ఈరోజు విమర్శలు చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా చిత్రసీమకి అండగా మేము ఉంటాం. మాకు అసలు ఎలాంటి అంటే కక్షపూర్వితం లేదు సినీ ఇండస్ట్రీ మీద, అందరినీ మేము ఈక్వల్గానే చూస్తామంటూ కూడా ఓ పక్క కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది కావాలనే వాళ్ళ మీద మా మీద బురద జల్లే ప్రయత్నంగా కూడా ఈరోజు అంటే దొరికిందే అవకాశం అన్నట్టుగా కూడా ఈరోజు మీరు ఒక అల్లు అర్జున్ ఇష్యూని పట్టుకొని ఇదంతా చేస్తున్నారు అన్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఒక పక్క అదేవిధంగా బీజేపీ నేతలే కావచ్చు, బీఆర్ఎస్ నేతలే కావచ్చు, నిన్న జరిగినటువంటి అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ల దాడి ఏదైతే ఉందో దీన్ని కావాలని కాంగ్రెస్ ప్రభుత్వమే చేయించింది, కాంగ్రెస్ నాయకులే చేయించారు. ఇదంతా కూడా మనుషుల్ని పెట్టి ఇలా ఇంటి మీదకి పంపించి ఇదంతా కూడా కక్షపూర్వితంగా కూడా ఇదంతా చేయించారు అన్నట్టుగా కూడా వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. దీనికి వీళ్ళు సమాధానం కూడా చెప్పుకొచ్చారు. అసలు మాకేం అవసరం ఉంది మేము అలా చేయడానికి, మా పరువుని మేము తీసుకుంటామా, ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక హోదాలో ఉంది, ఒక అధికారంలో ఉంది, మేము ఇలా మమ్మల్ని మేమే దిగజార్చుకునే అటువంటి పరిస్థితి అయితే ఎప్పటికీ కూడా మేము ఏర్పరచుకోమంటూ కూడా ఈరోజు సమాధానం అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అల్లు అర్జున్ గారి మామ చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా మా కుటుంబ సభ్యులే, మా కాంగ్రెస్ నేతనే, మరి మేము సపోర్ట్గా ఉంటామే తప్ప ఎప్పుడు కూడా తను వేరు చేసి చూడలేదు, ఇప్పుడు కూడా చూడము. ఇది ఒక లీగల్గా వెళ్తుంది కాబట్టి ఇష్యూ లీగల్గానే చూడాలి, లా ప్రకారమే మనం వెళ్ళాలి ముందుకి అంటూ కూడా మాట్లాడుతున్నారు.
పోలీస్ స్టాప్ పెట్టేసి ఇంకా ఎవరితో కూడా దీన్ని అంటే ఇంకా విమర్శలకి గురి చేసుకోవాలని లేదు. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ అందరూ కూడా దీంట్లో చెప్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా రేవతి గారి కుటుంబానికి జరిగిన అన్యాయం ఏదైతే ఉందో దానివల్లే ఇదంతా కూడా ఈరోజు ఇంత పెద్ద ఇష్యూ జరిగింది. సో రేవతి గారి కుటుంబానికి మేమందరం కూడా అండగా నిలుస్తాము. అందరం కూడా వెళ్ళి పరామర్శించి వస్తున్నాము వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి. ఈరోజు విమర్శలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి మేము కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నామంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాట్లాడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా allu arjun గారు కూడా చెప్పడం జరిగింది, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, నేను నా ఫ్యాన్స్కి నా ఫ్యాన్ కుటుంబానికి అలా అన్యాయం జరిగితే నేను ఎలా ఊరుకుంటాను, ఖచ్చితంగా నిలబడతాను అండగా అని కూడా చెప్పడం జరిగింది. కానీ దీని అంతా కూడా ఒక ఎలా ఉందంటే CM Revanth Reddy versus cinema ఇండస్ట్రీగా మారిపోతుందనే చెప్పొచ్చు. సో ఇంతటితో పోలీస్ స్టాప్ పెట్టకపోతే ఇంకా సినిమా ఇండస్ట్రీకి కూడా, ఎందుకంటే ముందు ముందు కూడా చాలా సినిమాలు వస్తాయి, అందరూ ఆదరించి అభిమానిస్తారు. మరి మేమందరం కూడా, ఎందుకంటే ఈరోజు allu arjun ఇష్యూ అయింది, రేపు ఇంకోళ్ళు అవ్వచ్చు. అలా అవ్వకుండా ఉండాలంటే ఇది ఇంతటితోనే పోలీస్ స్టాప్ పడాలి. కాబట్టి ఇంకా చిరంజీవి గారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాహుల్ గాంధీతో కూడా భేటీ అయ్యి మరి దీనికి ఒక పోలీస్ స్టాప్ పెట్టాలని కూడా ఆయన చూస్తున్నట్టుగా అయితే పూర్తిగా తెలుస్తోంది.